అనే ఈ పాప ఆమోదిని హాస్టల్లో అనాథ పిల్లల్ని చేర్చి చేర్చి దగ్గరికి చేర్చుకొని గత అనేక సంవత్సరాలుగా మా విద్యా సంస్థలో ఈ పిల్లలు మంచి మంచి మార్కులు సాధించి మా విద్యా సంస్థలో నిర్మలా జూనియర్ కళాశాలలో కానివ్వండి, అదేవిధంగా మన నలంద వొకేషనల్ జూనియర్ కళాశాలలో విద్యను అభ్యసించారు. ఆ విద్యార్థులు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కారంపూడి రమ్య అనే అమ్మాయి ఎంపీహెచ్డబ్ల్యూలో నిజంగా చెప్పాలంటే ఐదు వందలకు గాను సో నాలుగు వందల డెబ్బై మార్కులు నైంటీ ఫోర్ పర్సెంట్ ఒక హాస్టల్ పాప సాధించిందంటే ఇది చాలా గొప్ప విషయం. ఇది విద్యార్థిని విద్యార్థులంతా కూడా ఆదర్శప్రాయంగా ఉండి, అంటే మనం ఆర్థికంగా అన్ని అంగులుండి చదువుకున్నటువంటి పరిస్థితి వేరు కాకుండా ఒక హాస్టల్లో మంచి వాతావరణం కలిగినటువంటి ఆమోదిని హాస్టల్లో చదువుకొని ఈ మార్కులు సాధించినందుకు ఆ విద్యార్థిని మేము గౌరవిస్తూ, ఆ విద్యార్థిని అభినందిస్తూ, ఈ విద్యార్థి వరకు కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఎలాంటి ఫీజు లేకుండా ఆ విద్యార్థి వరకు సెకండ్ ఇయర్ని కంటిన్యూ చేయడానికి మేము అనుకూలంగా ఉన్నాం. ఆ విద్యార్థికి సంబంధించి ఆమోదిని విద్యా సంస్థల వారు ఎలాంటి ఫీజు ఆ విద్యార్థికి చెల్లించిన అవసరం లేదు. మీరు మేడం మీరు చెప్పండి పాప.